శ్రీ మాత్రే నమః. నేను మీ Sita Lakshmi dhavala. ఇప్పుడు విజయనగరంలో చక్కగా అంటే ప్రతి గ్రామంలోని అమ్మవారిని నవరాత్రుల్లో ఎంత అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు అలంకారాలు విద్యుత్ దీపాలతోని. అలాగే విజయనగరంలో వీటి అగ్రహారంలో రంగులపేటలో ఎంత చక్కగా ఒక గుహగా, అంటే మనకి పాతాళ భైరవి సినిమాల్లోని ఎలాగ గుహలు ఆ లోపల ఎలా ఉంటాయో ఆ తీగలు ఆ పాములు అలాగ ఎంత చక్కగా ముందు వినాయకుడిని పెట్టారు. అలాగ చూడండి ఆ బండ రాళ్ళు అలాగా పెట్టారు ఎంత చక్కగానూ. ఆ లతలు తీగలు కూడాను కాళీ మహాకాళి దర్శనం అన్నమాట. అక్కడ కాళీ చూసారా, పాతాళ భైరవి సినిమాలో కాళీ ఎలా ఉంటుందో అమ్మవారులాగా అలా అన్నమాట. అలాగ ఇంకా అలాగ ఒక పక్క వెళ్ళడానికి మరో పక్క నుంచి రావడానికి పాపం 2 నెలల పాటు శ్రమపడి చక్కగా వాళ్ళు సెట్ చేశారు. సెట్టింగ్ చాలా అద్భుతంగా ఉన్నది. మేము కూడా వెళ్ళాము. ఆ లోపలికి వెళితే అదో గుహలోకి అది వేరే దీనిలో ఆ అనుభూతి కలుగుతుంది మనకి. ఆ సెల ఏళ్ళేంటి, ఆ తీగలు లతలు అని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఇక్కడేమో ముందు గాయత్రీదేవి మాత అంటే ఒక కొన్ని కొన్ని పెట్టారు, మిగతా తీయనివ్వలేదు అన్నీ కూడా వాళ్ళు. చాలా ఎక్కువగా జనాలు ఉన్నారని సరస్వతి మాత. అలాగే అక్కడ చూడండి కొండ చిలువ అన్నమాట ఎలా ఉంటుందో మనకి సేమ్ అంత చక్కగా పెట్టారు వాళ్ళు. కొండ చిలువని తీర్చిదిద్దారు. చాలా బాగుందండి అద్భుతంగా. అందరూ కూడా వెళ్ళి అమ్మవారి అనుగ్రహాశీస్సులు మేము కూడా పొందేము. అంటే కొంత వెళ్ళని వాళ్ళు ఉంటే చక్కగా అగో అమ్మవారు అన్నమాట. అమ్మవారికి అక్కడ పసుపు కుంకుమ పెట్టారు, ధూపదీప నైవేద్యాలు కూడా పెడుతున్నారు. ఆ పక్కనే సెలయేళ్ళు చూడండి ఎలాగా నిజంగా మనకి ఎలా సెట్టింగ్ చేశారు కానీ చాలా అద్భుతంగా చేశారు. అది 2 నెలల పాటు శ్రమించారట. మేము వాళ్ళని అడిగాము. అది లోపలికి వెళ్తే నిజంగా ఆ లైటింగ్లు అవి పాతాళ భైరవి సెట్టింగ్లో లాగే ఉన్నది. మీరు కూడా అనుభూతిని వెళ్ళి పొందుతారని నేను ఆశిస్తున్నాను. అలాగే వచ్చేదారి ఒకటి, వెళ్ళేదారి అన్నమాట ఇది. ఆ బండరాళ్ళు చూడండి ఎంత గుహలు, లోపల నుంచి ఏమో అంతా ఒక్కలా పెట్టేసింది అన్నమాట. అంతా దీనిగా ఉంది లోపల లైటింగ్లు కదా పెట్టారు. మరి అవన్నీ కనిపించాలంటేను ఈ నవరాత్రుల్లో అంటే ఎక్కడ ఎలా చేసినా మనము అమ్మవారిని దర్శించుకుని ప్రతి రూపంలోనే అంటే ఎవరి శక్త్యానుసారం భక్త్యానుసారం ఇళ్ళల్లోని తర్వాత మందిరాల్లోని అంత చక్కగా అమ్మవారిని అలంకరించి తీర్చిదిద్ది అమ్మవారి తాలూకా సంపూర్ణ అనుగ్రహాశీస్సులు అందరూ పొందుతున్నాం. మీరు కూడా అనుభూతిని అనుభవాన్ని పొంది అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాను.
చూసారా ఎంత అద్భుతంగా ఉన్నదో ఇదంతాను. రాళ్ళు మళ్ళీ కాళీ అన్నమాట. ఆహా, కాళీ దర్శనం చూసారా ఎంత విరిగా ఉందో కాళీ అమ్మవారు రౌద్ర రూపం అంట. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి. ఒక్కొక్క రోజు అమ్మవారు అలాగ పెరుగుతూ పెరుగుతూ ఆఖరికి మహిషాసుర మర్దినిగా రౌద్రాకారం ఎత్తి ఆయన్ని మహిషాసురుడిని చంపేసి మళ్ళీ తన శాంత స్వభావముగా రాజరాజేశ్వరిగా మారుతుంది. అంత చక్కగా చూసారా లతలు అవి చాలా బాగా ఉండండి. అంటే నేను ఇందులో చూసిన దానికన్నా మేము ప్రత్యక్షంగా చూసాము, చాలా అద్భుతంగా ఉంది. ఇంకా చూడటం వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసి ఆ అనుభూతి అనుభవాలను పొంది అమ్మ అనుగ్రహ.